అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. భారత సంతతికి చెందిన వ్యోమగామి సునీతా విలియమ్స్ భూమిపైకి తిరిగి వచ్చే సమయం అయితే ఆసన్నమైంది. ఈవెన్ వచ్చేసింది కూడా. వారం రోజుల కోసం వెళ్లిన సునీతా విలియమ్స్ సాంకేతిక సమస్య తలెత్తడంతో 9 నెలల పాటు అంతరిక్షంలో చిక్కుకుపోయారు. ఇక సునీతా విలియమ్స్ తోటి వ్యోమగామి బుచ్ విల్మోర్తో కలిసి స్పేస్ ఎక్స్ డ్రాగన్తో తిరిగి రాబోతున్నారు. తాజాగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా ఈ విషయం గురించి మాట్లాడారు. గత 9 నెలలుగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఇద్దరు వ్యోమగాములు చిక్కుకుపోయారు అని, ఇద్దరు బాగానే ఉన్నారు. గతంలో ఆమె ఫోటోలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాయి. ఆ ఫోటోలో చాలా సన్నగా కనిపించారు కూడా. ఆరోగ్యం క్షీణించినప్పటికీ కూడా సునీతా విలియమ్స్ ఈ 8 నెలల్లో 2 ప్రత్యేకమైన రికార్డులు నెలకొల్పారు. వరుసగా ఎక్కువ కాలం అంతరిక్షంలో ఉన్న తొలి మహిళగా రికార్డు సృష్టించింది సునీతా విలియమ్స్. చాలా నెలలకు పైగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉన్నారు. ఇక ఈ ఘనత సాధించిన మొదటి మహిళగా రికార్డు కొట్టేసింది. అంతేకాకుండా అత్యధిక స్పేస్ వాక్లు చేసిన తొలి మహిళగా కూడా సునీతా విలియమ్స్ పేరిట ఓ రికార్డు నమోదైంది. ఇక సునీతా విలియమ్స్ కు ఇది మూడో స్పేస్ ట్రిప్. ఈ 3 ట్రిప్లతో కలిపి ఈమె ఇప్పటి వరకు 9 స్పేస్ వాక్లు చేశారు. ఈ సమయంలో 62 గంటల 6 నిమిషాలు స్పేస్ వాక్ లో గడిపారు. 2006 నుంచి 2007 మధ్యలో సునీత తన తొలి అంతరిక్ష ప్రయాణంలో మొత్తం 29 గంటల 15 నిమిషాల పాటు స్పేస్ వాక్ చేశారు. ఒక మహిళ చేసిన సుదీర్ఘ స్పేస్ వాక్ ఇదే కావడం అసలు విశేషం. గతంలో 21 గంటలకు పైగా స్పేస్ వాక్ చేసిన క్యాథరిన్ థార్న్టన్ పేరిట ఈ రికార్డ్ అనేది ఉంది అంతకు మునుపు. ఆ తర్వాత సునీత తన 3 అంతరిక్ష యాత్రల్లో ఇప్పటి వరకు మొత్తం 9 స్పేస్ వాక్లు చేశారు. ఈ స్పేస్ వాక్ల మొత్తం సమయం ఎంతో తెలుసా? 62 గంటల 6 నిమిషాల వరకు చేరుకుందని రికార్డులు అయితే చెప్తున్నాయి. మొత్తానికి సునీతా విలియమ్స్ 9 నెలల తర్వాత భూమి మీదకి రాబోతున్నారు.